హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel SREEHARI four four nine five vlogs. నేను మీ శ్రీదుర్గా.
మా మేనల్లుడు కార్తీక్ పుట్టినరోజు సందర్భంగా ఈ vlog చేశాను. ఇక్కడ మా ఫ్యామిలీని అందరినీ మా మేనల్లుడు కార్తీక్ birthday ఫంక్షన్లో కలిసినందుకు చాలా హ్యాపీగా ఉంది. అందరం సరదాగా మాట్లాడుకుంటూ జోక్స్ వేసుకుంటూ హ్యాపీగా ఉన్నాము. అందరం కలిసి భోజనం చేసాము. ఈరోజంతా చాలా హ్యాపీగా సరదాగా గడిచిపోయింది. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఇది చాలా మెమరబుల్ వీడియో. ఇదైతే కొద్దిగా నేను ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను, ఎందుకంటే వీడియో చాలా లెంతీ అయిపోతుంది. వీళ్ళంతా కూడా నా యూట్యూబ్ ఛానల్కి చాలా ఎంకరేజ్ చేస్తున్నారు, సపోర్ట్ కూడా చేస్తున్నారు. అలాగే మీరు కూడా మన యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి, నాకు కొద్దిగా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక్కడ మా అరుణ పిన్ని, అమ్మ వాళ్ళ చెల్లెలు. ఇక్కడ నేను, నిహాలు, బేబీ, అన్న వదినతో ఫోటో తీయించుకుంటున్నాము. జోస్తా లేదు ఈ ఫోటోలో, బయట ఎక్కడ ఆడుకుంటుంది. తర్వాత వీళ్ళిద్దరూ మా తమ్ముళ్ళు. ఇక్కడ మా వదిన వాళ్ళ అక్క బావ వాళ్ళ పిల్లలు, వీళ్ళు కూడా వచ్చారు, కానీ వీడియో క్లిప్ మిస్ అయింది, అందుకని ఇక్కడ ఫోటో యాడ్ చేశాను. ఇక్కడ మా మేనత్త కొడుకు కోడలు వాళ్ళిద్దరు పిల్లలు. ఇక్కడ మా చెల్లెలు, మా చెల్లెలు వాళ్ళ ఆయన, మా చెల్లెలు కొడుకు టింకు. ఇక్కడ మా వదిన వాళ్ళ చెల్లెలు వాళ్ళ తమ్ముడు ఏడుస్తున్నాడు కార్తీక్ బాగా. ఇక్కడ ఇక్కడ వచ్చేసి వదిన, వదిన వాళ్ళ చెల్లెలు, తమ్ముడు, వాళ్ళ అమ్మ, మా అన్న, జోస్తా.
ఇక్కడ కేక్ కటింగ్ మొత్తం అయిపోయింది, ఫొటోస్ కూడా దిగేశారు. ఇంకా పిల్లలు బెలూన్స్ తీసుకొని చూడండి ఎలా ఆడుతున్నారో, వాళ్ళు బెలూన్స్తో ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ మా చెల్లెలు బేబీకి, నిహాల్కి, టింకుకు అన్నం తినిపిస్తుంది. నిహాల్ హాయ్ చెప్తున్నాడు చూడండి, టింకు కూడా హాయ్ చెప్తున్నాడు. అటుపక్క మా అక్క అన్నం తినిపిస్తుంది చేతుకి.
పిల్లలు చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. వీళ్ళకి అన్నం కూడా కాబట్లేదు, అసలు ఆటలే ఆటలు. ఇలాంటి ఫంక్షన్లో పిల్లలందరూ కలిస్తే వీళ్ళని ఆపగలుగుతామా అసలు? చూడండి, birthday కి డెకరేట్ చేసిన వాటితో కూడా ఎలా ఆడుకుంటున్నారో.
మా జే హాయ్ చెప్పండి. ఇక్కడ మా మేనత్త, మా డాడీ డాడీ హాయ్. ఇంకొక అక్క రాలేదు. మా జేజి, మా పెద్దత్త, వాళ్ళ అబ్బాయి మామ హాయ్ చెప్పు.
హాయ్.
మా వాళ్ళ భార్య, మా అక్క. హాయ్.
హాయ్.
తర్వాత మా పిన్ని హాయ్, మా అక్క హాయ్, మా తమ్ముడు సాయి.
Hi friends.
మా చెల్లెలు, నీ కూతురు మా చెల్లెలు. హాయ్ ఫ్రెండ్స్, మా తమ్ముడు.
ఎన్నాళ్ళయిందో ఇలా అందరం కలిసి సరదాగా కూర్చొని భోజనం చేసి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇది వచ్చేసి మా కుటుంబం, నాలుగు తరాల కుటుంబము. ఇంకా అందరం భోంచేసేసాము. చాలా సరదాగా గడిచింది రోజంతా. ఇంకా లాస్ట్ వీళ్ళిద్దరు భోంచేస్తున్నారు. ఈ vlog వచ్చేసి May twenty second Karthik birthday రోజు తీసింది. కానీ నెట్వర్క్ ఇష్యూ వల్ల కొద్దిగా లేట్గా అప్లోడ్ చేయడం జరిగింది. ఇక్కడ అందరు కలిసి కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ మా బాబాయి, తమ్ముడు, డాడీ హాయ్ చెప్తున్నారు. నేను, మా జేజ, పిల్లలు ఇద్దరు ఫోటో తీయించుకుంటున్నాము. ఇక్కడ వదిన, కార్తీక్ birthday బాయ్. ఇక్కడ మా డాడీ, అక్క, బాబాయి, చెల్లెలు. ఇక్కడ ఒక వీడియో తీస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మా డాడీ, అన్న, బాబాయి హాయ్ చెప్తున్నారు చూడండి మీకు. ఇక్కడ మా బాబాయ్ జోక్ వేస్తే నవ్వుతున్నారు అందరూ. ఇక్కడ మా పిన్ని, మా పిన్నికి మా డాడీ, మా బాబాయ్, మేనమామలు ఇద్దరు హాయ్ చెప్తున్నారు మీకు. ఇంకా ఇక్కడ మా బాబాయి, నేను, మా డాడీ.
ఇంకా తర్వాత వీళ్ళిద్దరూ చక్రి మామ వాళ్ళ పిల్లలు. పెద్ద పాప ఏమో వైవిధ్య, చిన్న పాప పేరు ఆరాధ్య. మీకు హాయ్ చెప్తున్నారు చూడండి. కానీ నేను మా చెల్లెళ్ళు మా అక్కతోటి ఫోటో తీయించుకుంటున్నాను. ఇక్కడ సిస్టర్స్ అండ్ బ్రదర్స్తో ఒక వీడియో అన్నమాట. ఇక్కడ మా మేనత్త, పెద్ద మేనత్త, పక్కన అత్త వాళ్ళ కోడలు, ఇంకా పైన వచ్చేసి మా పిన్ని వాళ్ళిద్దరు, వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు.
ఇక్కడ మా పిన్ని, తమ్ముడు, చెల్లెలు ఇక్కడ జోక్స్ వేస్తుంటే నవ్వుతున్నారు. ఈ వీడియో మొత్తం కూడా నాకు ఒక స్వీట్ అండ్ మెమరబుల్ వీడియో. ఈ వీడియోలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇక్కడ మా పిన్ని, అమ్మ వాళ్ళ చెల్లెలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు కొద్దిగా సపోర్టింగ్గా ఉంటుంది, ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. Thank you so much for watching this video.